అల్లు అర్జున్ Trivikram కాంబోలో ఇప్పటి వరకు జులై, సన్ ఆఫ్ సత్యమూర్తి, అలా వైకుంఠపురం సినిమాలు వచ్చి భారీ విజయాన్ని సొంతం చేసుకున్న విషయం తెలిసిందే. మూడు సినిమాల్లో అలా వైకుంఠపురంలో సినిమా రికార్డ్ బ్రేకింగ్ వసూళ్లు సొంతం చేసుకుంది. బన్నీ కెరియర్లోనే బిగ్గెస్ట్ చిత్రాల జాబితాలో ముందు వరుసలో నిలుస్తుంది అనడంలో సందేహం లేదు. బన్నీ కెరీర్లో మూడు కీలకమైన విజయాలను అందించిన Trivikram ఇప్పుడు మరో బిగ్ ప్రాజెక్టుతో రెడీ అవుతున్నారు. ఇప్పటి వరకు పాన్ ఇండియాను టచ్ చేయని Trivikram మొదటిసారి పాన్ ఇండియా సినిమాకు రెడీ అవుతున్నాడు. ఈ ఏడాది ఆరంభంలో గుంటూరు కారం సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన Trivikram ఆశించిన స్థాయిలో సక్సెస్ను అందుకోలేకపోయాడు. అందుకే అల్లు అర్జున్తో మరో భారీ విజయాన్ని సొంతం చేసుకోవాలని భావిస్తున్నారు. అందుకోసం Trivikram ఈసారి సరికొత్త జోనర్లో సినిమాను చేసేందుకు సిద్ధమవుతున్నాడు. ఇప్పటి వరకు ఆయన టచ్ చేయని సోషియో ఫ్యాంటసీ మైథాలాజికల్ సబ్జెక్ట్తో Trivikram సినిమా చేయబోతున్నాడు. భారీ అంచనాల నడుమ రూపొందుతున్న ఈ సినిమాను వచ్చే ఏడాదిలో ప్రారంభించబోతున్నట్లు సమాచారం అందుతోంది. ఇప్పటికే హ్యాట్రిక్ సొంతం చేసుకున్న అల్లు అర్జున్, త్రివిక్రమ్లు మరో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ ప్రేక్షకులతో సర్ప్రైజ్ చేసే అవకాశాలు ఉన్నాయని తెలుస్తోంది. ఆకట్టుకునే కథ, మంచి స్క్రీన్ ప్లేతో Trivikram సినిమాలు ఉంటాయనే టాక్ ఉంది. ఇప్పుడు అంతకుమించి భారీతనం ఉండే విధంగా ఆయన ప్లాన్ చేస్తున్నారు. ఇదే నిజమైతే అల్లు అర్జున్తో ఆయన తీయబోతున్న సినిమా ఖచ్చితంగా ఇండియన్స్ బిగ్గెస్ట్ చిత్రాల జాబితాలో నిలిచే అవకాశాలు ఉన్నాయని ఫ్యాన్స్తో పాటు ప్రతి ఒక్కరూ నమ్మకంగా ఉన్నారు. అన్ని వర్గాల ప్రేక్షకులను మెప్పించే విధంగా వీరి సినిమా ఉండే అవకాశం ఉంది. Pushpa 2 షూటింగ్తో బిజీగా ఉన్న అల్లు అర్జున్ డిసెంబర్ 6న ప్రేక్షకుల ముందుకు రాబోతున్న విషయం తెలిసిందే. రికార్డు స్థాయి వసూళ్లతో ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద నిలుస్తుందని అంతా భావిస్తున్నారు. మరోవైపు ఈ సినిమాతో పాన్ ఇండియా రేంజ్లో మరోసారి అల్లు అర్జున్ భారీ విజయాన్ని సొంతం చేసుకోబోతున్నాడు. Pushpa 2తో వచ్చే క్రేజ్తో త్రివిక్రమ్తో చేయబోతున్న సినిమా అంతకు మించి అన్నట్లుగా ఉంటుందనే ఆశ, అభిప్రాయం వ్యక్తమవుతోంది. Trivikram అల్లు అర్జున్ కాంబోలో రాబోతున్న భారీ సోషియో ఫ్యాంటసీ సినిమా ఖచ్చితంగా ఫ్యాన్స్కి కన్నుల విందుగా ఉండటం ఖాయం.